వీళ్ళు రెండు రోజుల నుంచి వస్తారు. వీళ్ళ గురించి నాకు కరెక్ట్ తెలియదు. వాడితే కూడా వేయచ్చు, అంతవరకు చేస్తారు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మేస్త్రి వాళ్ళు ఏమేం పనులు చేస్తారంటే దినముండే పనులే, రోజుకో కొత్త పని అంతే. నిన్న మొన్న డిజైన్లు ఇచ్చిన తెలుగు మేస్త్రీలు పోయిరాళ్ళు ఊరికి, ఆంధ్రాకి వెళ్ళిపోయారు అన్నట్టు. ఇప్పుడు కొత్త మేస్త్రీలు అంటే గుత్తదారు మేస్త్రి ఇక్కడనే ఉండు, వేరే వాళ్ళని కొత్తలం పెట్టిరు. ఇప్పుడు తొమ్మిది గంటలకు వచ్చిర్రు అన్నట్టు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళేమో ఆరు గంటలకు వచ్చిర్రు, ఇవాళ వచ్చిన వాళ్ళేమో తొమ్మిది గంటలకు. ఇద్దరాలు మొగలు ఉన్నట్టు వాళ్ళు కూడా అడ్డమికి తోలుకొచ్చినా మరేమో నాకు కూడా తెలియదు. కానీ రెండు జంటలను తోలుకొచ్చిర్రు, ఇద్దరు పని వాళ్ళు, ఇద్దరు మేస్త్రీలు, అంటే ఆడవాళ్ళు ఇద్దరు, మగవాళ్ళు ఇద్దరు అన్నట్టు. అసలు కట్టు ఒక గోడ వేస్తే అయిపోతుంది లోపల సైడు, అటు బాత్రూమ్ సైడు అది చేపిస్తా అంట. మేస్త్రి చెప్పిపోయింది ఇట్లా ఇట్లా వేసాడమ్మా అని. మేస్త్రి ఎట్ అంటే గుత్తదారి మేము మాట్లాడినాం కదా, అతను ఎట్లా చెప్తే అట్లా వేస్తారు అన్నట్టు పని. మనం చెప్పేదాని ప్రకారంగా నేను మాట్లాడాలంటే అతను మేస్త్రితో మాట్లాడాలన్నమాట. అట్లా ఉన్నది ఇక్కడ. ఏదైనా చెప్పమంటే కూడా చేస్తుండు, అట్లా ఏం లేదు. కాకపోతే నాకు చెప్పాలి కదా అని అంటాడు అంతే. మరి మాట్లాడిన వాళ్ళతోనే చెప్తాం కదా ఎవరమైనా. ఇప్పటిదాకా ఇంట్లో పనులు చేసిన, చామగడ్డ కూర, గోధుమ రొట్టెలు చేసిన అన్నట్టు. మా ఆయన ఇప్పుడే పోయిండు, సర్ది కట్టించిన పగటిల్ల సర్ది. కుక్క పిల్లలు వచ్చినాయి మా ఇంట్లో పుట్టినాయి అంటే ఇవే కావచ్చు. వెళ్ళిపోయినుండే మరి ఎక్కడ పోయినా ఏమో, మళ్ళీ ఇవి కనిపిస్తున్నాయి. ఇవే కావచ్చు సత్యం చూస్తున్నాయి. మామూలుగా
ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లెగ్గట్లు జరి యాదమరవకుండి. సిమెంటు ఇసుకే కలిపి పెట్టిరు, ఇంకా నీళ్లు పట్టలేరో ఏమో. ఆడవాళ్ళు ఇసుకను సంచులలో నింపుతుంటే మగవాళ్ళు మోసిర్రు ఇప్పటిదాకా. ఎదురుగా కనిపించే గోడ అసరకటి చేయాలి.
చిన్న పాప కూడా ఉంది లేంబడి. ఈ గో ఈ గోడ మొత్తం చేస్తారంట అసలు కట్టు. ఇంకో పరిచిండ్రు, పరాంజ కడుతురు. ఈ గోడ వేస్తే మొత్తం అసలు కట్టు అయిపోయినట్టు కింద ఇదంతా పాలు కలుపుతుంది. నేను చూస్తే మంచిగా అనిపిస్తుంది. పని కష్టపడి చేస్తారు కొంతమంది. సాయంత్రం కల్లా తెలుస్తుంది పని ఎట్లుంటుంది అనేది. తెలుగు ముక్క వస్తలేదు వీళ్ళకు. తడకలు దేనికొచ్చు, తడకలు తెచ్చుకొని పోతురు. ఇక్కడ చేసుడు అయిపోయింది. ఇంక లోపల సైడ్ చేస్తే అసలు కట్ అయిపోతుంది ఒకపారి. ఉష్క మోసిందే ఉండే, మొన్నే మోపించారు పని వాళ్ళతో, ఇప్పుడు పని చేసింది.
కిద్దరై రాజస్థాన్,
छत्तीस।
ఛత్తీస్గఢ్. బచ్చి है,
हम्म।
స్కూల్ జాయే?
नहीं, एक ही है, मैं लाया हूँ।
हाँ?
एक ही है मेरा बच्ची,
అవునా, కిధర్ है?
उधर ले गया।
हाँ हाँ, छोटा बच्ची तुम्हारा बच्ची?
हाँ, वो छोटा मेरा बच्चा।
ఆహా, హిందీతో ఇందాక చిన్న పాప ఉంది, మా పాపని. ఇగో సిమెంట్ దాలో, ఏ సిమెంట్ ఇక్కడ ఇగో సిమెంట్ వదిలేసిపోయారు. ఇగో ఇది ఒక్కటి గడ్డ కట్టింది మా పని అయినప్పటి నుంచి. ఇగో ఇదొక్కటే చూడక నీళ్ళలో పెట్టి కథం అయిపోయి. మేము కూడా చూడలేము దసరా అప్పుడు. అగడగడ పోయినుంటే మీ పాతింటికి గట్లయితుంది పని. ఇక్కడ ఒక కుప్ప పోసిండ్రు, అవి కలుపుతారు. ఇందాక గంప చూపించిన అది పోసింది, ఇంకా వస్తుంది. ఇది కొట్టినాకనే మాలు కొడతారు అన్నట్టు. అట్లయితే గట్టిగా పట్టుకుంటుంది గోడకు. పారతోనే కలుపుతుంది ఆమె, ఇంకా పోసి కలుపుతూనే ఉంది. ఉంటుందంటే భార్యాభర్తలు వస్తే జర భర్త కల్పిస్తాడు జరసేపు, తర్వాత భార్య కలుపుకుంటుంది. అలా అయితే జర మంచిగా కలుపుతారు కదా. అందించేటప్పుడు ఆడవాళ్ళు అందిస్తారు అన్నట్టు. మేము మొదటి నుంచి చూస్తున్నాం కదా ఇలా పని ఇట్లుంటుంది. ఆమె కలపనీకి వస్తుందో లేదో అని అతను కలుపుతుండు జల్దీ జల్దీన. పాప ఏమనే తుమ్మారా పాప
हम्म?
ఆపాయ్
ये मेरा बच्चा है।
తుమ్ మేరా బచ్చా మా పాపనంట.
दस्ताना ला ले, मैं नहीं नाने हाँ दस्ताना ला।
పోషిస్తుండ్రు ఇక మాలు కొడుతారు కొడతారు. ఇట్లా కొట్టినాక మాలు కొడతారు అన్నట్టు.
ठीक से तू ना डाला।
ఇట్లా చేస్తారని సాయంత్రం కల్లా చూడాలి వీళ్ళది. మేస్త్రి అయితే చెప్పిపోయిండు గిడి నుంచి గిడి దాకా చేస్తారు అని. ఇక నేను కూడా దగ్గరుండి చూసుకుంటా. మాలు కూడా ఖరాబ్ చేయకుండా చూసుకోవాలి మెయిన్. పాతళ్ళు అయితే తెలుగు వాళ్ళు వచ్చారు, వీళ్ళు హిందీ వాళ్ళు. ఏం మాట్లాడినా కూడా నాకు సమజ్ అవుతలేదు. వీళ్ళు ఏం మాట్లాడుతారో ఏమో నాకు అర్థమవుతలేదు.
क्या गारू हो जाते हो मैं देखे पानी के खाना नहीं आने
మాల వేస్తుండ్రు ఇప్పుడు, ఇద్దరు వేస్తారు. కింద పట్టా వేయించినా కూడా దగ్గరుండి పనులు చేపిస్తున్నా.
ज़्यादा सूखा मत कर, सीलिंग मारा।
అయింది పని. ఒకరు కలుపుతురు, ఒకరు ఇస్తురు, ఇద్దరు చేస్తురు అన్నట్టు. ఇలా పని ఇట్లుంది. వీళ్ళు పని మంచి చేస్తారంటే లోపలికి పోతా. కొత్త వాళ్ళు కదా, కొంచెం నాకు వేరే అనిపిస్తుంది ఇలా పని చూస్తుంటే. వరకు నా పనులు చేసుకున్నా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సగం గోడ అయిపోయింది, ఇంకా సగం ఉంది అసలు కట్ చేసేది. చాలామంది అంటే ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారు, అస్తర్కట్ట అస్తర్కర్, తెలంగాణలో అస్తర్కట్టే అంటారు. నాది తెలంగాణ భాష మొత్తం. ఎన్నిసార్లు చెప్పినా మరి అట్లా అనొద్దు ఇట్లా అనొద్దు అంటే ఎవరు భాష వాళ్ళది కదా. ఇట్లా అనొద్దు అంటే నా భాష నాది, మీ భాష మీది, అంతే నేను చెప్పేది. సగం అయ్యింది, ఇంకా సగం అయితే అయిపోతుంది. సాయంత్రం కల్లా ఉడిచిపోవాలంటే ఇది ఒక్క గోడ మొత్తం చేసిండ్రు.
चलना मसाला ला जल्दी जल्दी। पूरा भोंगाई इसका नहीं भोंगाई।
కింద అయితే జల్దీన అవుతట్టుంది, మీదనే జర కష్టమైంది చేస్తానికి. కండతో రొత్త అయిపోతుంది, కానీ లెవెల్ చూసుకుంటే వేయాలి, ఎక్కువ తక్కువ కావద్దు. పొద్దున్న నుంచి చేసింది చూపిస్తా. ఇగో ఇదంతా చేసిండ్రు, ఇగో ఇదంతా ఇదంతా అయిపోయి కరెంటు పైపు ఆయన చేస్తుండు. ఇంకా మాది ఓగయ్య ఇదంతా అయిపోయింది, కొంచెం చేస్తే అయిపోతుంది. అసలు కట్ ఇగో ఈ మూల వేయాలి.
हाँ चल मसाला बना मैं चार पाँच
ఇక్కడ పట్టి ఇలాగ వేస్తుండు, ఇక్కడ పట్టి కూడా వేయాలి. పట్టి దేతా భయ్యా ఆతా పట్టి. మేస్త్రి వాళ్ళు చేసిండ్రు పోయిండ్రు, కరెంట్ అతను చేస్తుండు. ఇక్కడ లైట్ మర్చిపోయిన అన్నట్టు, అందుకే మేము పెట్టిస్తున్నాం మళ్ళా. ఇక్కడ కూడా బయట ఇదంతా వలగొట్టి బెల్లుకు కూడా ఇచ్చిండు అట్లనే. ఇక ఈ సామాన్లు పొద్దుగల తెచ్చిండు మా ఆయన. నూట ఎనభై ఐదు రూపాయలు అయినాయి ఈ పైపులు, అంటే కొన్ని పాత పైపులు ఉండే. ఇగో ఈ బాక్సులు, ఈ వంకలు ఇవన్నీ తెప్పించిండు, తెచ్చిండు పొద్దుగల. బయటకు పెట్టిండు అన్నట్టు లైట్ ఇయ్యనీకి. ఇక్కడ మేము బెల్ కూడా ఇక్కడ ఇచ్చిండు. అక్కడ లైటు నేనే పెట్టిస్తున్నా, బాత్రూమ్ ముందు ఉండాలి కదా, మళ్ళీ యాదమర్స పరిశానని ఇవాళ ఇదంతా చేసిండ్రు.
నిజంగా చెప్తున్నా, మస్తు షేర్ అవుతట్టుంది ఇల్లు కడితే. పైసలకి ఇబ్బంది. ఒకటి నేను సమజ్ అయింది ఏంటంటే, ఇల్లు కట్టేటప్పుడు పైసలు ఉన్న ఆలోచన ఉండాలి, ఆలోచన ఉన్న ఉపాయం ఉండాలి. అంటే ఇప్పుడు పైసలు ఉంటాయి కదా, ఈ పని ఇంకా ఈ పని ఎట్లా చేయాలనేది సమజ్ కావాలి. కొన్ని కట్టినాక అర్థమవుతున్నాయి ఇంటి పనులలో. మాకైతే పైసలు కూడా తక్లీఫ్ అవుతుంది ఇప్పుడు. బయటకేం తెచ్చినాం కూడా అప్పు, ఏం చేస్తాం తప్పదు. చెప్పాలా అక్క అంటే చెప్పాలి. అప్పులు చాలామంది అడుగుతారు. కొత్త ఇల్లు ఇప్పటివరకు ఎంత అయ్యింది అనేది ఖచ్చితంగా చెప్తాను నేను, ప్రతీదీ చెప్దామని అనుకుంటున్నా. కాకపోతే నాకు సమయం దొరుకుతలేదు అంతే. ఇవాళ లోపల రెండో అసలు కట్ చేస్తారు, డిజైన్స్ అవి ఉన్నాయి కదా పిల్లలకు, బార్డర్ సీలింగ్ అవన్నీ చేస్తారు అనమాట. నీట్గా వేయమని చెప్పిన మేస్త్రికి కూడా చెప్పిన, అతను కూడా చెప్పిండు మంచిగా వేయండి ఆలస్యమైనా సరే అవుట్ఫిట్ మంచిగా రావాలి మెయిన్. ఎనిమిది బావుకు వచ్చిర్రు, నిన్న వచ్చిన వాళ్ళే వచ్చిర్రు. వీళ్ళు హిందీ వాళ్ళే, మరాఠీ వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు, రెండు భాషలు మాట్లాడుతురు. డిజైన్లు అవి ఇవి నీట్గా వేయమని చెప్పిండ్రు. ఇక ఇదంతా అవుట్ఫిట్ మంచిగా తీసుకురావాలి. ఇవి కూడా నిన్ననే వేసిపోయిండ్రు. ఇదంతా మళ్ళీ వేయాలి, బెల్లుకు లైట్కు. అక్కడ దేవుని టైల్స్ పెట్టియాలి, గణేషుని బొమ్మ. పిల్లలకు కూడా ఇవన్నీ మంచిగా వేయమని చెప్పినాం. చూడాలి ఇక ఎంతవరకు మంచిగా తీసుకొస్తారు అనేది. పని అయితే మంచిగానే చేస్తారు మొగోళ్ళు. ఇక ఆడళ్ళు అయితే టైంపాస్ లెక్కలే ఉంటాయి, కానీ ఈ మగవాళ్ళు అయితే మంచిగానే చేస్తారు పని. నిలబడి నిలబడి మస్తు కాళ్ళు గుంజుతున్నాయి. పొద్దున కట్టకల్లా శాతనైతలేదు నిలబడు. నేను పని చేసినా అయిపోతుంది అట్లుంటుంది. ఖాళీ అలా చూసుడికే ఇట్లా అవుతుంది. ఎందుకు చూస్తున్నావు అక్క అంటే ఏం చేస్తారో నాకు సమజ్ అవుతలేదు. మళ్ళీ నేను దగ్గరుండి చేపిస్తే ఎవరు మిస్టేక్ అయినా కూడా గట్ల కాదు ఇట్లా చేసిరని తెలుసుకోవచ్చు కదా. అందుకే నేను దగ్గరుండి చూసుకుంటున్నాను అనమాట పనులన్నీ. ఇంక ఇంట్లో పనులు కాలేవు, అవి తర్వాత చేసి జరసేపు అయినాక అనుకుంటున్నా. ఏది ఏంది చెట్లా కనిపిస్తలే. కోనాలు పోతే కూడా కోనాలు పెట్టమంటున్నా, మంచిగా చేయమంటున్నా జర.
छोटा वाला झाड़ू नहीं और।
పైన చేసుడు అయిపోయింది. ఇది గిన్నెలు గిలాసులు చెంచాలతో చేసిన సీలింగ్ డిజైన్. ఒకవేళ మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంది, ఆ లింక్ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడండి, మీకు కూడా సమజ్ అవుతుంది. కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకు కూడా సమజ్ అవుతుంది కదా అనుకుంటున్నా. సాయంత్రం కల్లా సగం అవుతట్టుంది. ఇక్కడ కూడా కొంతవరకు ఇక్కడ వరకే వేసిర్రు అన్నట్టు, గిడి వరకే. ఈ కట్టెలు ఇప్పినా కింది నుంచి లివాడితే కూడా వేయచ్చు, అంతవరకు చేస్తారు.
మొత్తం బురద బురద అయితట్టుంది పని చేస్తే. మొదలు అసలు కట్ చేసినప్పుడు అంతే, రెండు అసలు కట్ చేసినప్పుడు అంతే. మీద పడేదేమో తక్కువ, కింద పడేది ఎక్కువ. అసలు కన్నా ఒక్కసారి ఎక్కువ పోతట్టుంది దీంట్లో.
పాత ఫోన్ మమ్మీ
పాత ఫోన్ ఉంది కదా ఆడా.
ఏడా మొత్తం సిమెంట్ మే నడు గేట్ పోదాం.
అయ్యో పైన మొత్తం చేసుడు అయిపోయింది, కింద చేస్తుండ్రు. గోవా తాళ్ళు ఇప్పేసిండ్రు అన్ని. టైం ఐదు అవుతుంది. ఇట్లా కలుపుతారు చిక్కగా. దీంట్లోనేమో పట్టి ఉష్కే సిమెంటు, సిమెంట్ ఏమో సాగర్ ఆడుతున్నాయి. అవుతారే మళ్ళీ డిజైన్ జర చాలా సేపు పడుతుంది. మళ్ళా ఎట్లా చేసినా ఎట్లా రావాలి కదా. మెల్లమెల్లగా నేను కూడా చూస్తున్నా ఏమన్నా తప్పు పోతే. పొడి మాలు అంటే తడి పొడి మాలు వేసుకుంటా కూడా వేస్తారు కొన్ని. నీళ్ళలో తడుపుకుంటా స్పంజిని దానికి రుద్దాలి, అట్లయితేనే మంచిగా వస్తుంది. మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలంగాణ కోసం చెప్తున్నా. ఇట్లా చేతులకు గ్లౌజులు వేసుకుంటారు వీళ్ళు, కాళ్ళకు షూస్ వేసుకుంటారు, రెండు చేతులకు వేసుకుంటారు గ్లౌజులు. పంజులు అయితే ఇప్పటికీ ఇరవై దాకా అయిపోయినాయి, ఇంకెన్ని పడతాయో తెలియదు. పని అయిపోయేదాకా ఓను బయటకు. వీళ్ళు వెళ్ళిపోయారంటే నేను అప్పుడు పోతా, ఎందుకంటే సామాన్లు అవి చూసుకోవాలి ఖచ్చితంగా. పని వాళ్ళు పోతుంటే మళ్ళీ ఏది పోయేది తెలియదు కదా, అందుకే వాళ్ళు పోయేంత వరకు వాళ్ళు చుట్టే ఉంటా. పోయేటప్పుడు మా వాళ్ళు కూడా ఏడ దొరికితే ఆడేస్తారు, ఏడ అవసరమో ఆడేపిస్తాను. వీళ్ళు రెండు రోజుల నుంచి వస్తారు, వీళ్ళ గురించి నాకు కరెక్ట్ తెలియదు, అందుకే నేను చూసుకుంటున్నా. పని వాళ్ళు పని మొత్తం చేసిపోయిండ్రు, ఇప్పటిదాకా అయ్యింది. మా లేడేడేసిరు మొత్తం చూసి వెతికి లెంకి ఆ గోడకి వేపించిన. మొత్తం అయిపోయేసరికి ఈ టైం అయింది అన్నట్టు, చీకటి అయ్యేదాకా. ఒకటి మాత్రం చెప్తున్నా, ఇల్లు కట్టేటోళ్ళు ఎవరేమనుకున్నా సరే, కోపం వచ్చినా సరే, మేస్త్రీలకు నేను ఎవరు అనట్లేదు, ఒకటి మాత్రం చెప్తాను నా అనుభవంతో, మేస్త్రి వాళ్ళు పోయేటప్పుడు ఖచ్చితంగా చూడుండ్రి మాలు ఎక్కడ వేస్తురు ఏందనేది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంటి వాళ్ళు వాళ్ళు అగడగడ వేసుకుంటా ఎక్కడెక్కడ అంటే కింద కూడా వదిలేయచ్చు, లేకుంటే ఎక్కడైనా పోయొచ్చు, అట్లా కూడా అవుతుంది. అందుకే చూసుకుంటూనే ఉండాలి. మొత్తం అయ్యేసరికి ఈ టైం అయింది.